ధర్మసాగర్ రిజర్వాయర్లోని మూడవ ఫేజ్ మూడవ సాగునీరు విడుదల చేసిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే కడియం శ్రీహరి. చొక్కారావు దేవాదుల ఎత్తిపోతల పథకం నూతనంగా నిర్మించిన దేవన్నపేట పంప్ హౌస్ మోటార్లను ఆన్ చేసి ధర్మసాగర్ రిజర్వాయర్లోనికి నీళ్లు వదిలి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, ఈ పంపు ఆన్ చేసి వందల సెక్యూర్లకు నీరును, రైతులకు సాగునీరును అందిస్తున్నాము. రెండవ పంపును కూడా 15 రోజులు అతి తక్కువ కాలంలోనే నీటిని గ్రామ గ్రామానికి సాగునీరు అందిస్తామని, రాజవరంలో కూడా పంపింగ్ పని పూర్తి చేసి అక్కడున్న రైతులకు సాగునీరు అందిస్తామని, తెలంగాణ రాష్ట్రంలో అన్ని పెండింగ్ ప్రాజెక్టులు గత 15 ఏళ్లుగా పరిపాలన చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్న దేవాదుల ప్రాజెక్టులు ఉమ్మడిగా తక్కువ ఖర్చుతో ఎక్కువ లబ్ధి పొందే విధంగా పనులు పూర్తి చేస్తూ రైతులకు సాగునీరు అందించే విధంగా మా కాంగ్రెస్ పార్టీ ధ్యేయమని, మా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని, రైతులు ఎవరూ ఆ అసహనంతో ఉండకూడదని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, ప్రభుత్వ అధికారులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు, మండల అధ్యక్షులు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, మాజీ ఉప సర్పంచులు, మాజీ వార్డు మెంబర్లు, వరంగల్ ఏనుముల మార్కెట్ డైరెక్టర్లు, రైతులు, కాంగ్రెస్ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫేజులు, అన్ని లింక్స్, అన్ని పంపులు, అన్ని మోటార్లు అన్ని విధాలుగా మరి ఏదైతే డిజైన్ ఆయకట్టుకు వచ్చే విధంగా మరి ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి ఈరోజు మాటిస్తున్నాం. మరి ఈరోజు సంతోషం, ఈ ఒక పంపు ఆన్ చేసి మరి 600 క్యూసెక్స్ నీటి విడుదల చేయగలుగుతున్నాం. అదేవిధంగా ఆ రెండో పంపు కూడా 15 రోజులు ఆన్ చేస్తాం. అదేవిధంగా రాజవరంలో కూడా ఏదైతే పంపింగ్ స్టేషన్ పూర్తి చేయాలో చేయించి పని చేస్తాం. తెలంగాణ రాష్ట్రంలో అన్ని పెండింగ్ ప్రాజెక్టులు గత 10 ఏళ్లుగా పెండింగ్ లో ఉన్న దేవాదుల, అదేవిధంగా ఆ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పెండింగ్ ఉన్న ప్రాజెక్టులు అన్ని కూడా మరి పూర్తి చేసి పూర్తి ఆయకట్టు వచ్చే విధంగా మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని, తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు వచ్చే విధంగా మా ఇరిగేషన్ పాలసీ మేము ముందుకు పోతామని చెప్పి నేను మనవి చేస్తూ, మీడియా మిత్రులకి, ఇక్కడ వచ్చేసిన అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా నమస్కారం, ధన్యవాదాలు. Thank you.